యోగాంధ్రకు సర్వం సిద్ధమైంది. నా రైట్ హ్యాండ్ సైడ్ ఏదైతే ప్రధాన వేదిక ఉందో అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు యోగ సాధన చేస్తుంటే, మరోవైపు ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి యుద్ధ నౌకలు ఏదైతే ఉన్నాయో యుద్ధ నౌకల పైన నావికాదళ సిబ్బంది కూడా, నావికాదళ సిబ్బంది యోగాసనాలు వేస్తారు. దీనికి సంబంధించి ఇప్పటికే విశాఖ తీరంలో యుద్ధ నౌకలు మోహరించి ఉన్నాయి. అంటే బహుశా ఆ వైట్ గా కనిపిస్తున్నటువంటి నౌక అది కోస్ట్ గార్డ్ కావచ్చు. ఆ తర్వాత 1, 2, 3, 4, 5, 6, 9 విమాన వాహక నౌకలపై నుంచి సిబ్బంది యోగాసనాలు వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే విశాఖ తీరాన్ని పూర్తిగా ప్రధానమంత్రి భద్రతను చూసేటువంటి ఎన్ఎస్జీ కమాండోలు భద్రతను పూర్తిగా తమ చేతిలో తీసుకున్నారు. అవుతాయి. మనం చూసినట్లయితే ఇప్పుడు ఒక కాన్వాయ్ అనేది చేరింది. ప్రధానమంత్రి భద్రతను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే ఎన్ఎస్జీ అనేది ఒక భద్రతను తమ పరిధిలోకి తీసుకుంది. ప్రధాన వేదిక సమీపంలోకి ఎవరిని కూడా అనుమతించడం లేదు. కేవలం పోలీసులు అనుమతించినట్లు అనుమతి ఉన్న వారిని మాత్రమే లోపల అనుమతిస్తున్నారు. ఈ క్రమంలోనే గడిచినటువంటి కొద్ది రోజులుగా అనేకమైనటువంటి రిహార్సల్ జరుగుతున్నాయి. ఇప్పటికే నిన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడైతే ప్రధానమంత్రి బస చేస్తారో, అదేవిధంగా ప్రధానమంత్రి ప్రధాన వేదిక ఉందో అక్కడి వరకు కూడా ఒక ట్రయల్ కాన్వాయ్ కూడా వెళ్ళింది. చూసినట్లయితే అనేకమైనటువంటి వాహనాలు ఇప్పటికీ ఇక్కడ చేరుకుంటున్నాయి. వాహనాల తాలూకా కాన్వాయ్ కూడా చేరుకుంటుంది. ఇది ఓవరాల్ గా.